ீசன் அவர்டு தூக்கே பலயா నీకు మీ కోడల్లో బువ గట్టుగా తింటారా అందరి అట్లానే ఉందిరాజు అదే మా కోడల్లో తిందురు అయ్యో కాకా అయ్యో బిడ్డ అప్పుడు వచ్చిన బాగున్నా బిడ్డ ఇంటికి వెళ్దాం அரே பி பரே பலம்ல நீக்க அப்படி போயிடுறா அது ஏன் செயலரா அந்த பை அட் பண்ணி பாய்னாச்சி போயிடுற எந்த மந்த வச்சு பினம் வச்சு அவுனே நே நான் ఎంతా మంచి పండగ అనుమే ఆ

తల్లికి పుట్టాడు బాల్యాడు గుడి కొట్టి చూడు ఇద్దరు అక్క ఉన్నావా లక్ష్మదేవ సావిత్రి నా ఎంత పడుతుంది ఏమైంది అవి అసంటివేని అవిటి పనియా పాటనా ఓ పొలా మర్ధలు ఏమో అన్నమాట నువ్వు అవి కొన్ని గెలవలేమి అవి నాకు హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మీకు ఒకవేళ నచ్చింటే కామెంట్లో పెట్టండి పార్ట్ టూతో మనం ఎందుకు వస్తాం